Telangana రాష్ట్రంలో గత కొన్ని రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నందున kaleshwaram project భద్రతకు చేపట్టిన చర్యలేమిటో వివరించాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. భారీ వర్షాలు, వరదల వల్ల గతంలో 60 మంది వరకు మరణించిన నేపథ్యంలో విపత్తుల నిర్వహణ చట్టం అమలుకు ఉత్తర్వులు జారీ చేయాలని కోరుతూ 2020లో దాఖలైన ప్రజాహిత వ్యాజ్యంపై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice GM Mohiuddin ధర్మాసనం మరోసారి విచారణ చేపట్టింది. జాతీయ విపత్తుల నిర్వహణ చట్టం కింద kaleshwaram project భద్రతకు చేపట్టిన చర్యలపై నివేదిక ఇవ్వాలని, ఇదే విషయమై 2023 సెప్టెంబర్ 4న హైకోర్టు జారీ చేసిన మార్గదర్శకాలకు అనుగుణంగా భద్రతా చర్యలు చేపట్టారో లేదో చెప్పాలని ప్రభుత్వానికి నోటీసులు జారీ చేస్తూ తదుపరి విచారణను ఈ నెల 28కి వాయిదా వేసింది. అయితే ఈ భారీ వర్షాల నేపథ్యంలో kaleshwaram project భద్రతపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ప్రాజెక్టులోని కొన్ని బ్యారేజీలు, పంప్ హౌజులు గతంలో వరదల కారణంగా దెబ్బతిన్నాయి. ఈ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నప్పటికీ ప్రస్తుత వర్షాలు ఆందోళనను పెంచుతున్నాయి. గతంలో ఈ బ్యారేజీలోని కొన్ని పిల్లర్లు కుంగిపోయాయి. ఈ మరమ్మతుల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. అయితే భారీ వర్షాల కారణంగా గోదావరి నదిలో వరద పెరుగుతోంది. ఈ నేపథ్యంలో బ్యారేజ్ భద్రతపై నివేదిక ఇవ్వాలని telangana high court ప్రభుత్వాన్ని ఆదేశించింది. 2022లో వచ్చిన భారీ వరదలకు అన్నారం, కన్నెపల్లి పంప్ హౌజ్లు నీట మునిగి భారీగా దెబ్బతిన్నాయి. ఈ పంప్ హౌజ్ల మరమ్మతులు ఇంకా కొనసాగుతున్నాయి. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా గోదావరి నది, దాని ఉపనదులైన ప్రాణహితలో వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో కాళేశ్వరం ప్రాజెక్టులోని అన్ని బ్యారేజ్ల గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇది వరదను నియంత్రించడంలో సహాయపడుతోంది. మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్టులోని ముఖ్యమైన భాగాలు గతంలో వరదల వల్ల దెబ్బతిన్నాయి. వాటి మరమ్మతులు పూర్తి కాకముందే భారీ వర్షాలు కురుస్తుండడం ఆందోళన కలిగిస్తోంది. అధికారులు పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నారు. వర్షాల కారణంగా కాళేశ్వరంకు ఎలాంటి నష్టం లేదని, ఎవరూ కూడా ఆందోళన చెందొద్దని అధికారులు చెప్తున్నారు.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.